కుంభరాశి వారికి అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున హఠాత్తుగా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్య ఆశ్చర్యపోతారండి. మీకు ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి వెంటనే ఈ వీడియో అనేది తప్పకుండా చూడండి. మీ విషయంలో రేపటి రోజున జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఎప్పుడు కూడా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. కుంభరాశి వారు జ్ఞానంతో ఎప్పుడు కూడా ముందుకు సాగుతూ ఉంటారండి. కానీ రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒక పరిణామం మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. దాన్ని విన్న వెంటనే మొదట మీరు కొంచెం ఆశ్చర్యపోతారనమాట. తర్వాత ఆ సంఘటన వెనుక ఒక దివ్య సంకేతకంగా దాగి ఉందని మీరు ఆలోచిస్తారనమాట. మరి ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి వారు ఎవరైనా సరే ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు పూర్తిగా మనం వీడియోలోకి వెళ్లే ముందు ఈ కుంభరాశి వారి జీవితం గురించి చూస్తే కనుక అంటే గాలి లాంటి వారండి, ఎవరిని బాధించలేరు. వారిని వీరి ఆలోచనలు విశాలం అన్నమాట. వీరి కలలు అమోఘం. అంటే వీరి కలల్లో ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారనమాట. అయితే ఒకటంటూ ఉంటుంది, వీరికి చాలాసార్లు తమ మనస్సులో మాట చెప్పరు. అందుకే ప్రపంచం వీరిని అర్థం చేసుకోలేకపోతుంది. కానీ విశ్వం మాత్రం ఎప్పుడు వీరి యొక్క వెంటనే ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పుడు కూడా చిరునవ్వుతో సమాధానం చెప్తూ ఉంటారు. మరి ఈ కుంభరాశి వారికి అధిపతి దేవుడు శనిదేవుడు అండి. శని అంటేనే కష్టాలని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ కష్టాలైతే కాదండి, శ్రద్ధతో నడవడం అని అర్థం. శనితత్వం చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా విశ్వం నీకు ఒక మార్గం చూపిస్తుంది అని అర్థం. మరి ఈ అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత శని దృష్టి మీ యొక్క లాభస్థానంకి తాకుతుంది. దీంతో ఒక హఠాత్ మార్పు అనేది మీలో తప్పకుండా వస్తుందన్నమాట. మీరు తప్పకుండా తెలుసుకుంటారు. మరి పూర్తి స్థాయిలో చూస్తే కనుక హఠాత్ మార్పు అంటే ఏమిటంటే కనుక మీ యొక్క మార్పు రూపంలో మాత్రమే కాదండి, ఒక కాల్ రూపంలో ఉంటుందన్నమాట. ఎవరికైనా వార్త రూపంలో ఉండవచ్చు, ఒక ఆహ్వాన రూపంలో కూడా ఉండవచ్చు, ఇంకా వదిలేసినటువంటి ఒక పని ముగిసిపోయినటువంటి సంబంధంలో కూడా ఉండొచ్చు, లేదా నిలిచిపోయినటువంటి ఒక అవకాశం ఆకస్మికంగా మళ్ళీ తెరపైకి రావడం లాంటి దానిపై కూడా ఉంటుందన్నమాట. అంటే ఇది కేవలం జాతకం కాదు, మీకు ఉండేటువంటి ఒక కర్మచక్రం. అంటే కుంభరాశి వారు పుట్టింది సేవాతత్వంలో. మరి మీ జీవితం ఎటువైపు వెళ్తుందో, ఎదురైనటువంటి అడ్డంకులు కానీ నిరాశలు ఇవన్నీ కూడా ఇప్పుడు సహనాన్ని పెంచడానికి మీకు ఫలితం అయితే రానుందనమాట. ఇదే కారణం మీరు అనుకోని రీతిలో సంతోషకరమైనటువంటి వార్త కూడా వింటారు.
మరి ఆ సంఘటనలో దాగి ఉన్నటువంటి సందేశం ఏంటి? మరి విశ్వం మీతో ఒక సందేశం ద్వారా మాట్లాడాలనుకున్నది, మరి అది తప్పకుండా ఈ సోమవారమే ఎందుకు మాట్లాడుతుంది? మీతో తప్పకుండా కలుసుకుంటారని మీరు ఒక అవగాహన యొక్క జాతక రేఖలో కనిపిస్తుందండి. ఆ మాటల్లో రహస్యం ఏమిటి? దాన్ని జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మీరు పూర్తిగా ఒక వ్యక్తి మీ జీవితంలోకి కలిసే అవకాశం అయితే వస్తుందన్నమాట. మరి ఆ వ్యక్తి మీతో రహస్యంగానే మాట్లాడాలని అనుకుంటున్నారు. మరి ఆ రహస్యం ఏంటనేది మీకు తప్పకుండా తెలియాలి. అది మీ జీవితంలో ఒక కొత్త మార్గాన్ని తెలుసుకుంటుందండి. ఆ మార్గం అనేది ఏంటంటే కనుక మనసులోనే పెట్టుకొని బయటకు చెప్పవద్దు. మరి ఈ రోజున హఠాత్తుగా జరిగేటువంటి పరిణామాలు ఏమిటి అంటే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీరు తెలుసుకున్నటువంటి తీసుకున్నటువంటి మీ మనసు కొంచెం బాధపడుతుందన్నమాట. బాధపడుతుందంటే మీ అంతరాత్మ చెప్తుంది. మరి దీని దాగి ఉన్నటువంటిది ఒక మంచి ఫలితమే. ఆ నమ్మకం మీద నడిపేస్తే మీరు ఆశ్చర్యపోతారు అండి. మీ జీవితంలో ఒక్కసారిగా సానుకూలమైనటువంటి మార్పు వైపు తిరుగుతూ ఉంటుందన్నమాట అనడానికి మీరు ఒక ఇదొక అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చూస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు కూడా కొద్దిగా నష్టాల నుంచి కూడా మిమ్మల్ని బయటపడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మరి హఠాత్ మార్పు ఏంటి, హఠాత్ మార్పు ఏ రూపంలో వస్తుంది అనేది చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ హఠాత్ మార్పు అనేది ఇందాక మనం చెప్పినట్లుగా ఏదో ఒక ఫోన్ కాల్ రూపంలో వస్తుందా, లేకపోతే ఆహ్వాన రూపంలో వస్తుందా అనేది కంటే ఇది ఒక మనిషి రూపంలో వస్తుందా అనడానికి ఇది ఒక అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఒక రహస్య రూపంలో చెప్పడమే కాదు, మరి మధ్యాహ్నం తర్వాత సూర్యుడు మరియు చంద్రుడు కలిసి ఒక దివ్యమైనటువంటి క్షణంలో సృష్టిస్తుందని చెప్పొచ్చు. సమయానికి శని మీ పట్ల దృష్టి అనుకూలంగా చూపించబోతున్నారండి. దీనివల్ల ఏంటంటే మీకు పూర్తిగా చాలా కాలం నుండి ఒక అంటే శ్రమిస్తూ ఉంటారు కదా. ఇప్పుడు వ్యవసాయం చేసేవారికైతే వ్యవసాయంలో లాభ నష్టాలు వస్తుంటాయి సహజంగా, కానీ కొంతమందికి అచ్చంగా నష్టాలే వస్తూ ఉంటాయి. కొంతమందికి సంతానపరంగా కొన్ని మార్పులు అయితే కలు కనిపించవు. ఎంతోమంది సంతానపరంగా అభివృద్ధి చెల్ల ఉండాలి అంటే రహస్య సందేశం అనేది ఒకటి తప్పకుండా అందుతుందన్నమాట. మరి అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల్లో కానీ, ఎవరైతే వ్యాపార రంగంలో కానీ, ఎవరికైతే ఇబ్బందులు ఉన్న ప్రాజెక్టు విషయంలో కానీ చికాకులు పడుతున్నారో, ఎటువంటి పనులు జరగక ఇబ్బంది పడుతున్నారో పూర్తి స్థాయిలో ఒక రహస్యంగా మీకు తప్పకుండా కనిపించబోతుందన్నమాట అవకాశం అనేది. ఇంకా మరొక మంచి సమయంగా కూడా రేపటి రోజు నిలవబోతుందండి. కాబట్టి ఇది కేవలం మిమ్మల్ని ఎవరో తప్పుదారిలో పట్టించడం కానీ మీ జీవితంలో ఒక ఊహించినటువంటి మార్గాలు మంచి అదృష్టకరంగా నిలబడిపోతున్నాయన్నమాట. ఇది ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సమయంలో మీకు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాంటి సమయంలో మరి జాగ్రత్తలు ఉండాలంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ముఖ్యంగా కుంభరాశి వారు మంచి జరిగే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలన్నమాట. ఒకరిని నమ్మాలి, నమ్మకూడదు అనేటువంటి ఏవైనా సరే మనం జాగ్రత్తగా ఉండాలి. మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం కాబట్టి.
ఇంకా ఎందుకంటే ఎప్పటికప్పుడు కూడా మనకి చెడు జరిగేటువంటి సమయాల్లో మనకి ఏదో ఒక అడపాదడపా ఏదో అప్పుడప్పుడు వర్షం వచ్చినట్లుగా మంచి జరుగుతుందనమాట. అలాంటివి కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోవాలంటే ప్రతి శుభకాలానికి ఒక పరీక్ష ఉంటుంది. విశ్వం మనకి ఇవ్వడానికే మన యొక్క సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ఈ సోమవారం రోజు రోజు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మరింత ఉత్తమంగా అయితే ఉంటుందన్నమాట. పాత మనుషులపై అనుమానం వద్దు, ఆరోగ్యంపై దృష్టి పెట్టండి, ఇతరుల యొక్క గోప్య విషయాలను కలవకండి, మరి ఆత్మవిశ్వాసాన్ని తగ్గివ్వకండి. మరి ముగింపుగా మరి కుంభరాశి వారు చూస్తే జ్ఞాన రాశి గనుక ఈ ఆలోచనలు ఇతర మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీకు దుష్ఫలితాలు అయితే ఏవి కూడా రావడం లేదండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మితిమీరిన మితిమీరినటువంటి నమ్మకం అయితే మీరు తప్పకుండా విడుచుకోవాలి. ఎందుకంటే ఎవరిని అతిగా నమ్మకూడదు కదా. అతిగా నమ్మడం వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అయితే కలుగుతాయని చెప్పుకోవచ్చండి. ఇలాంటి నిలకడ ఉంటేనే మిమ్మల్ని మరింత శాంతంగా ఉంటారనమాట. మరి మాటల్లో మితిమీరిన మనస్సు నమ్మకం అతిగా ఉంటుంది. దృష్టిలో దైవం ఉండాలండి. ఇంకా ఈ మూడు కనుక మీరు దుష్ఫలితాలు ఏవి కూడా రావు మనం గుర్తుపెట్టుకుంటే. ఇంకా కేవలం విజయాన్ని కాకుండా స్థిరమైనటువంటి గౌరవాన్ని, శాంతిని, ఆశీర్వాదాన్ని కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి అలాగే చూస్తే కనుక ఈ చిన్న పరిహారం చేయాల్సి వస్తుంది. పరిహారం చేస్తే ఈరోజు మీకు మరింత అద్భుతమైనటువంటి రెండు రోజుల్లో కూడా ఒక చిన్న సంకేతాలు కూడా గమనిస్తారు. ఒక పాజిటివ్ ఒక పాజిటివ్ కూడా ఉంటుందన్నమాట. సడన్గా ఆఫర్లు కూడా వస్తాయి. అడ్డు కట్టినటువంటి పనులు పూర్తి అవ్వడం కూడా అవుతుంది. విశ్వం మీకు అని వినిపిస్తుంది. ఒక నిర్ధారణ చేసుకోవాలి. ఈరోజు సాయంత్రం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒక నెయ్యి దీపం లేదా ఐదు గంటల సమయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలండి. అది శనిదేవుడికి ముందో లేకుంటే ఇంటి తూర్పు దిశలోనే వెలిగించాలి. అది వెలిగించేటప్పుడు మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా చెప్పుకోవాలన్నమాట. అంటే దీపం వెలిగించేటప్పుడు ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు తప్పకుండా చెప్పుకున్నట్లయితే మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి కీడు జరగబోతున్నా కూడా మీరు ముందుగానే ఆ మంత్రాన్ని జపించి ఆ వెలిగిస్తే కనుక కళ్ళు మూసుకొని మీరు కోరుకున్నటువంటి మంత్రాన్ని సులభంగా జరిగిపోతున్నట్లు ఊహించుకోండి. పని తప్పకుండా జరిగిపోతున్నట్లుగా మీరు ఏదైతే పని అనుకుంటారో ఆ పని జరిగిపోతున్నట్లుగా ఊహించుకోండి. రానున్న రెండు రోజుల్లో మీరు ఊహించని విధంగా మీకు పని జరగబోతుంది. ఇది తథ్యం. ఇది కుంభరాశి వారి ఆలోచనలు ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి అయితే ఉంటుంది కనుక ఇప్పుడు విశ్వం అనే మీకు చెప్తుందండి, నువ్వు చాలా ఆలోచించావు, ఇప్పుడు నడ నడవాల్సినటువంటి సమయం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తెరుచుకుంటుంది. ఇది ఆశ్చర్యపోతారు కానీ ఇది నిజం. ఎందుకంటే ఇది కేవలం సంఘటన కాదు, మీ జీవితంలో దివ్యమైనటువంటి మలుపు అని చాలామందికి జరిగింది. మీ యొక్క జీవితంలో కూడా తప్పకుండా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో విన్న వారందరూ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీ జీవితంలో ఎన్నో ప్రతికూలమైనటువంటి అంశాల నుండి అనుకూలమైనటువంటి అంశాలు రావడానికి తప్పకుండా మీరు శివారాధన చేసుకోండి. శివుడిని ఆరాధించడం వల్ల రేపు అలాగే కార్తీక సోమవారం కాబట్టి తప్పకుండా శివుడి గుడికి వెళ్ళినప్పుడు సాయంత్రం కానీ ఉదయం కానీ ప్రదోష కాలంలో అంటే సాయంత్రం పూట కానీ శివుడికి గంగాభిషేకంతో ఉదయం అయితే గంగాభిషేకంతో అంటే గంగతో అభిషేకం చేస్తే కనుక శివుడు ఎంతో ఉప్పొంగిపోతాడండి. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడనమాట. అలాగే సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఖచ్చితంగా మీరు శివుడికి ఒక టెంకాయని కొట్టిరండి. అంటే శివుడికి ఒక టెంకాయని, ఉద్బత్తీలు, ఇలా పూలు పండ్లు తీసుకెళ్తాం కదా మనం గుడికి వెళ్ళేటప్పుడు, అలా శివుడికి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని తీసుకెళ్ళి మీరు మొక్కుకొని మొక్కుకొని రండి. ఇంటికి వచ్చేలోపు మీరు అనుకున్నటువంటి కోరిక మాకు నెరవేరాలి, మేము అనుకున్న కోరిక మాకు నెరవేరాలని మీరు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేలోపు మీరు తప్పకుండా ఎవరితో మాట్లాడకుండా ఇంటికి రావాలండి. తప్పకుండా మీకు అనుకున్నటువంటి కోరికలు మీ మనస్సుకి తప్పకుండా అనిపిస్తుందన్నమాట, మేము అనుకున్న కోరికలు నెరవేరాయి కదా అని. ఇంకా పేదలకు కానీ ఎవరికైనా వృద్ధులకు కానీ అన్నదానం చేయండి. రేపటి రోజున కార్తీక సోమవారం కాబట్టి శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు ఈ వీడియో ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.